చేస్తున్నారు? Who is the concern officer? Hello చెప్పండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
నువ్వు చేయొద్దు ఫస్ట్, పోలీస్ మీద చేయొద్దు ఫస్ట్.
అరే మీరు అడిగారు కదా, నేను పేపర్ చూపిస్తా, నేను పేపర్ చూపిస్తా, అన్నీ చూపిస్తా.
నువ్వు ఫస్ట్ చేయెత్తనం ఎందుకు? పోలీస్ మీద చేయెత్తనం ఎందుకు?
అరే నేను పోలీస్ చూపిస్తా, మీరు వెళ్ళిపోతున్నారు ఎందుకు?
అదేనా నీ బాధ్యత? అదేనా నీ బాధ్యత?
నేను అడుగుతాను, నేను ఇస్తే చూపిస్తా, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్.
అదేనా? నీ వెహికల్ పోయి అప్పుడు నువ్వు కంప్లైంట్ కొట్టినప్పుడు తెలుస్తుంది.
మీరు ఎందుకు చెక్ చేస్తున్నారు? మీరు ఎవరు చెక్ చేయడానికి? అరే పిలుస్తుంటే వెళ్ళిపోతాను నేను. ఏం పేరు మీ పేరు? నేను కమిషనర్కి నేను ఇప్పుడు కంప్లైంట్ పెడతా, నేను కమిషనర్కి నేను కంప్లైంట్ పెడతా, ఇప్పుడు పిలిపిస్తా ఇక్కడికి.
రమ్మని పైన ఫోన్.
వెహికల్ మీరు ఎందుకు చెక్ చేస్తున్నారు వెహికల్? మీకేం రైట్ ఉంది? మీకేం రైట్ ఉంది అంటున్నా, మీకేం రైట్ ఉంది చెప్పండి, మీరు సమాధానం చెప్పండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెక్ చేస్తే తెలుసా ఎవరు చెక్ చేయాలో తెలుసా? ఏ ఆఫీసర్ చెక్ చేయాలో తెలుసా? మాట్లాడండి బాస్. ఏం పేరు నీ పేరు?
హలో హలో, నువ్వు నన్ను తీస్తున్నావు చెప్పు.
నువ్వు నన్ను అడిగినావు, పేపర్స్ అడిగినావు, నువ్వు నన్ను పేపర్స్ అడిగినావు, పేపర్స్ అడిగినావు నన్ను.
అవును, నువ్వు అడుగుతావు, మా ఆఫీసర్ అడగనప్పుడు అడుగుతావు. అవును, మా ఆఫీసర్ అడగమంటే అడుగుతావు.
అరే నేను చూపిస్తా అంటున్నా, నీకున్న అధికారం ఏంటో చెప్పు.
దా మరి స్టేషన్కి వెళ్ళి మా ఆఫీసర్తో మాట్లాడు, మా ఆఫీసర్తో మాట్లాడు, మా ఆఫీసర్తో మాట్లాడమంటే నువ్వు నా మీద చేస్తావంటావు.
స్టేషన్కి నేను రాను, నేను స్టేషన్కి రాను, నేను స్టేషన్కి రాను, ఆఫీసర్ కాదు. నీకేం రైట్ ఉంది? నీకేం రైట్ ఉంది? నీకు పేపర్స్ అడగడానికి ఏం రైట్ ఉంది నీకు? కాదండి, మీకు పేపర్స్ అడగడానికి ఏం రైట్ ఉంది? మేము పేపర్ చెక్ చేసాను నేను, ఇందాక కూడా తీసిన నేను వీడియో. మీరు మీ పేపర్స్ ఎందుకు అడిగిన నన్ను? ఎవరు అడగాల పేపర్స్? మీరు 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 పేపర్స్ ఎందుకు అడిగిన నన్ను అంటున్నా. మమ్మల్ని చూసి దాచుకున్నావు, మమ్మల్ని చూసి దాచుకున్నావు అని అంటున్నారు కదా. పేపర్స్ చెక్ చేయలేదు సార్ వాళ్ళు పేపర్స్? ఇప్పటిదాకా వాళ్ళు పేపర్స్ చెక్ చేయలే?
చేశారు, మాకు ఫైన్ కూడా వేసారు.
ఫైన్ కూడా వేసినా ఎట్లా మీకు?
మాకు 1000 పడ్డది fine.
Who are you to fine post the fine? చెప్పండి, మీరు చెప్పండి. మీకు ఫైన్ వేయడానికి ఏం రైట్ ఉందో చెప్పండి. నేను కమిషనర్ పిలిపిస్తా ఇక్కడికి ఖచ్చితంగా. మీకు ఫైన్ వేయడానికి ఏం రైట్ ఉందో చెప్పండి. మీకున్న అథారిటీ ఏంటో చెప్పండి. మీకు ఫైన్ వేయడానికి మీకున్న అథారిటీ ఏంటో చెప్పండి. సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆ పైన వాళ్ళే ఫైన్ వేయాలి, మీరెవరు ఫైన్ వేయడానికి? నా దగ్గర అన్నీ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. నా దగ్గర ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, నా డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఎవ్రీథింగ్. నాకు రూల్స్ ప్రకారం నా దగ్గర నెంబర్ ప్లేట్ ఉంది, అన్నీ ఉన్నాయి. అదే అంటున్నా నాకు అసలు మీకున్న అథారిటీ ఏంటి? మీకున్న అథారిటీ ఏంటి ఫైన్ వేయడానికి?
చెప్పండి సార్, మాట్లాడరే మాట్లాడ.
మాట్లాడాలి మీరు. నేను కమిషనర్కి కంప్లైంట్ పెడతా నేను.
ఇప్పుడు మా తప్పుంటే మేము మాట్లాడకపోతే మీరు ఊరుకుంటారా?
చెప్పండి సార్, మీరు ఎవరిని అడగలేదంట, వాళ్ళు ఎవరు అడగలేదట, మిమ్మల్ని అడగలేదట.
పెట్టు, ఆయన పెట్టు, అడగలేదు కానీ ఇట్లా ఏ నెట్లో ఫైన్ వేస్తారు?
మాట్లాడండి. ఏం పేరు మీ పేరు? ఏం పేరు మీది? ఏది అసలు బ్యాట్ చేతి మీది? పేరేం పేరు మీ పేరు? ఏ స్టేషన్ మీది?
నువ్వు మాట్లాడు, నేను.